ఫస్ట్ అయితే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాం కదండి. ఆయిల్ హీట్ ఎక్కాక నేనైతే ఇక్కడ ఎగ్ మ్యాగీ చేసుకుంటున్నాను. ఎగ్ yippee చాలా బాగుంటుంది. నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నానండి. మీకు బాగా స్పైసీగా ఉండడానికి ఎగ్ వేసిన వెంటనే కొంచెం yippee మసాలా వేసుకోండి. స్పైసీనెస్ కోసం చాలా బాగుంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి నేను ఎలా చేస్తానో, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. సేమ్ న్యూడిల్స్ తిన్నట్లు ఉంటుందండి బయట షాప్లో. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఇవంతా మీడియం ఫ్లేమ్లోనే చేయాలండి. చూడండి ఎలా వస్తుందో. మొత్తం మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం కాబట్టి చూడండి ఎంత బాగా కుక్ అయిందో, ఆమ్లెట్ లాగా అయిందండి. చూడండి ఎంత ఫ్లఫీగా, చాలా స్పైసీగా ఉంటుందండి. సాల్ట్ ఎక్కువ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సాల్ట్ అండ్ ఇంగ్రీడియంట్స్ ఏం లేదండి. మీకు మంచి టేస్ట్ రావాలంటే yippee మసాలా అండ్ సాల్ట్ కొంచెం మంచి ఈక్వల్ క్వాంటిటీస్లో పడితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఫ్లఫీగా వస్తుందో చూడండి. కడాయి మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మీకు అసలుకి కడాయికి కొంచెం కూడా అంటదు.
ప్లస్ ఆమ్లెట్ లాగా బాగా వస్తుందండి ఓవరాల్గా ఫినిష్ ఓవర్. సో ఇప్పుడు మీకు ఇప్పీకి ఎన్ని మీన్స్ ఎంత క్వాంటిటీ పీసెస్ కావాలో, అంటే చిన్నయ్యా పెద్దయ్యా దాన్ని బట్టి మీరు కట్ చేసుకోవచ్చండి కడాయిలోనే. చూడండి, నేనైతే చూడండి ఇంత పీసెస్ వచ్చినాయి కదండి. నేనైతే కడాయిలోనే, నాకైతే చిన్న పీసెస్ కావాలి. మీకు ఎలా పీసెస్ అంటే ఎంత సైజులో ఉంటే మీకు ఇష్టమో ఇప్పిలో అంతవరకు మీరు కట్ చేసుకోవచ్చు. నాకైతే చిన్నవి ఇష్టం కాబట్టి నేను చిన్నగా కట్ చేస్తున్నానండి, చిన్న పీసెస్. చూడండి, ఇంకా ఇక్కడ కొంచెం ఉడకాలండి. చూడండి, ఇదంతా అయితే ఇటువైపు అంతా బాగా బాగా కుక్ అయిందండి. చూడండి, మీకే తెలుస్తుంది ఆమ్లెట్ ఎలా వచ్చేస్తుందని. ఇప్పుడు నేను ఆమ్లెట్ లాగా దీన్ని ఇలా వేసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో. చూసేద్దాం. ఇంకా ఇటువైపు కూడా బాగానే కుక్ అయి ఉంటుందండి. చూడండి, బాగా కుక్ అయిందండి. ఇది మొత్తం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీకు బాగా మంచిగా రావాలి అంటే, అంటే మాడిపోకుండా మంచిగా నీట్గా రావాలి అంటే మొత్తం మీడియం ఫ్లేమ్లోనండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీడియం ఫ్లేమ్లోనే. తొందరగా ఉంది అని అంటే ఏమన్నా పని ఉంది అని చెప్పి మీరు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టినా మీకైతే మంచిగా రాదండి. నేను చెప్పినట్టు మీరు మొత్తం మీడియం ఫ్లేమ్, లో ఫ్లేమ్లోనే ఉండాలండి. చూడండి, ఇదైతే బాగా కుక్ అయిపోయింది కదా, మీరు చూస్తూనే ఉన్నారు. బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు నాకు కావాల్సిన పీసెస్, నాకు ఎంత సైజులో పీసెస్ కావాలో నేను కట్ చేసుకుంటానండి. కొంతమంది చిన్న పీసెస్ ఇష్టపడతారు, కొంతమంది పెద్ద పీసెస్ ఇష్టపడతారు. నాకు ఎంత పీసెస్ కావాలో, మా హస్బెండ్కి ఎంతవరకు ఇష్టమో అంతవరకు కట్ చేస్తున్నానండి. కొంచెం నేనైతే మీడియం పీసెస్. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ముక్క బాగా సాఫ్ట్గా మీడియం ఫ్లేమ్ అయితే నేను చేసే చిన్న పీసెస్, అంటే అటు పెద్దవి కాదు అటు చిన్నవి కాదు. మరి చిన్న పీసెస్ అయినా మనకి పొడుం పొడుంగా కనిపిస్తుందండి ఇప్పిలో, అంటే ఎగ్ తిన్నట్టు అనిపించదు. ఇవైతే కొంచెం పెద్ద పీసెస్ తగిలితే ఎగ్ అంటే ఎగ్ ఫ్లేవర్ లాగా కొంచెం ఎగ్ పీసెస్ తింటే బాగుంటుందండి. మధ్య మధ్యలో ఎగ్ పీసెస్ తగులుతూ పెద్దగా తగిలినప్పుడు పంటికి బాగుంటాయి, చిన్నవైతే అంత బాగోదండి. చూడండి, నేను పీసెస్ అయితే ఇలా కట్ చేసుకున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో పీస్, చూడండి చాలా బాగా వచ్చినాయి. ఎగ్ పీసెస్ అన్నీ బాగా ఉడికిపోయినాయి కదండి. ఇది నేను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చూడండి, అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని చూడండి, చాలా హెల్తీగా ఉంటుందండి. నేనైతే కొంచెం క్యారెట్, హాఫ్ టమోటా, పచ్చిమిర్చి అండ్ హాఫ్ ఆనియన్ తీసుకున్నానండి. మీకు ఎంతవరకు ఇష్టమో మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు తీసుకోవచ్చండి. ఇవి హెల్తీగా కూడా ఉపయోగపడతాయండి. ఇవైతే చూడండి, ఇవన్నీ వెజిటేబుల్స్ తిన్నట్లు పిల్లలు అప్పుడప్పుడు మారం చేస్తే మనం ఈ విధంగా కూడా వాళ్ళకి ఇష్టం లేని ఇష్టం వచ్చిన వాటిలో వేసి పెట్టచ్చండి. పిల్లలు కొంతమంది కొన్ని ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు నేను కొంచెం ఆనియన్ వేసాను. ఆనియన్, పచ్చిమిర్చి వేసుకున్నానండి. పచ్చిమిర్చి పూర్తిగా వేగితే ఇప్పీకి అంత టేస్ట్ ఉండదండి. సో నేను మిడిల్గా వేయించుకుంటున్నాను. అంటే కొంచెం లైట్గా ఆనియన్ టేస్ట్ కూడా తగిలితే బాగుంటుందండి. సో వేయించిన అంత టేస్ట్ అయితే ఉండదు. నేనైతే ఇలా వేయిస్తాను. ఇలా ట్రై చేసుకోండి ఒక్కసారి. ఇప్పుడు నేను టమోటా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు క్యారెట్ వేస్తున్నానండి. ఇవన్నీ మీడియంగా కుక్ అయితేనే బాగుంటుందండి ఇప్పిక్ అనేది. అంటే పూర్తిగా ఫ్రై అయిపోయినా మనకు అంత టేస్ట్ ఉండదండి. మీడియంగా కుక్ అయితే ఎప్పుడైనా న్యూడిల్స్లో చూడండి మీరు, వాళ్ళు మనకి పచ్చి క్యారెట్ అంటే పచ్చి క్యాబేజ్ చూడండి, అంటే అది మీడియంగానే కుక్ అయితే వాళ్ళు మొత్తం వేయించరు. అలానే మనకు అది టేస్ట్ ఉంటుందండి. మీడియంగా కుక్ అయిపోయినాయి. ఇవైతే మీడియంగా కుక్ అయిపోయినాయి చూసారండి. ఇదంతా లో ఫ్లేమ్లో అండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మీకు నీట్గా అవుట్పుట్ అనేది బాగా వస్తుంది. నేనైతే ఇప్పుడు ఇప్పికి 2 పీసెస్ తీసుకుంటున్నాను. సో ఈ వాటర్ అనేది చాలా తక్కువ పడతాయండి. ఇప్పికి వాటర్ చాలా తక్కువ అమౌంట్ వాటర్ ఉండాలి. సో నేను 2 పీసెస్కి 1.5 కప్పు వాటర్ తీసుకుంటున్నానండి. 4 వేసేదా? సో 4 పీసెస్కి నేను 3 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నానండి. 4 పీసెస్కి 3 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను చూసారా. యాడ్ చేయండి, ఎక్కువ యాడ్ చేయొద్దు, ఇప్పి అంత టేస్ట్ రాదు. ఎక్కువగా కావాలని మీరు ఇష్టంగా ఉంటే వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, అంతేగాని వాటర్ ఇప్పికి మాత్రం వాటర్ చాలా తక్కువ పడతాయి. చూడండి, నేను ఇందాక ఎందుకంటే మీకు చెప్పింది హాఫ్గా కుక్ చేసుకోండి వెజిటేబుల్స్ అని. ఈ వాటర్లో చూడండి వెజిటేబుల్స్ వాటర్ బాయిల్ అయిపోయినాయి. నేనైతే ఇప్పి వేస్తున్నానండి.
ఇప్పిలు అయితే నేను యాస్టీస్ వేసేస్తానండి. మీరు కూడా ఇప్పుడు ఇలానే వేసుకోండి, ఇదేనండి సీక్రెట్. ఎందుకంటే మీకు న్యూడిల్స్ లాగా బాగా వస్తుంది ఫినిషింగ్ లాస్ట్లో. చూడండి, ఇలానే లాస్ట్ వరకు చూడండి నేను ఎలా చేస్తాను. చూడండి yippee ఎంత బాగా ఉడికిపోయిందో చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో. వెజిటేబుల్స్ యాడ్ చేస్తే చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు ఇలా చేసి పెట్టండి. క్యారెట్ కొంతమంది పిల్లలు క్యారెట్ తినమని అలా మారం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇష్టం yippee అయితే చాలామంది మ్యాక్సిమం పిల్లలు ఇష్టపడతారు. దానిలో ఇలా క్యారెట్ వేసి చేస్తే వాళ్ళు క్యారెట్ తింటారు, క్యారెట్ ముక్కలు కన్జ్యూమ్ చేసినట్లుంటుంది, ఇట్లా వాళ్ళకి ఇష్టమైంది తిన్నట్లు ఉంటుందండి. మీరు ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి yippee మొత్తం వాటర్ కూడా ఏమీ లేవండి. చూడండి, కరెక్ట్ క్వాంటిటీస్లో మనం వాటర్ యాడ్ చేసుకోబట్టే yippee చూడండి బాగా వచ్చింది, న్యూడిల్స్ లాగా వస్తుందండి. చూడు ఎంత బాగుంది. ఇప్పుడు yippee మొత్తం బాగా ఉడికిపోయిందండి. చూడండి వాటర్ కూడా ఏమీ లేవు. ఇది మొత్తం నేను సిమ్లో పెట్టుకొని చేస్తున్నాను. ఇందాక ఎగ్ పీసెస్ తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, నేనైతే పీసెస్ ఇలా చేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో, బాగా మెత్తగా ఎంత బాగా వచ్చిందో చూడండి. అయితే అవి యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి మనం కొంచెం ఇందులో yippee మసాలా అండి, మీ స్పైసీనెస్ తగ్గట్టు ఎంత కావాలో అంత యాడ్ చేసుకోండి. నేనైతే ప్యాకెట్ ఫుల్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఎగ్ పీసెస్ న్యూడిల్స్ తిన్నట్లే ఉంది కదా. చాలా బాగుంది.